హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో అయితే ఒకరోజు తీసింది కాదు, 2-3 డేస్ వీడియోని ఒక వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మేమైతే హైదరాబాద్ వెళ్తున్నామండి. నేను హైదరాబాద్ వెళ్ళక 2 ఇయర్స్ అయిపోయింది. అవ్వదు కదా, పిల్లల స్కూల్స్ ఉంటాయి, వాళ్ళ ప్రియారిటీస్ మనకు చాలా ముఖ్యం. పిల్లల స్కూల్స్ ఉన్నప్పుడు ఏంటంటే అవ్వదు వెళ్ళడానికి. నాకు హైదరాబాద్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ని కలవాలి, రిలేటివ్స్ని కలవాలి, అండ్ నెక్స్ట్ ప్రియారిటీ వచ్చేసి షాపింగ్ చేయడం. మేమైతే ఈసారి హైదరాబాద్ 2 డేస్కి వెళ్తున్నాము. ఆ వెళ్ళిన రోజు వచ్చేసి 1 డే, నెక్స్ట్ డే నైట్ మళ్ళీ రిటర్న్ అయ్యాము. అది కూడా ధనుష్కి హాలిడేస్ ఇవ్వలేదు, కొన్ని డేస్ మాత్రమే ఇచ్చారు. చాలా తక్కువ పీరియడే ఉనిందనమాట. అందుకని వెళ్తున్నాము. ధనుష్ కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా అని వెళ్ళాము. మేము ఇక్కడ ట్రావెల్కి అయితే బుక్ చేసుకున్నామండి. మాతో పాటు మా సిస్టర్ వాళ్ళు కూడా వస్తున్నారు. మా పేరెంట్స్ అయితే ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత 1 అవర్ గ్యాప్తో అదే రోజు మేము కూడా హైదరాబాద్ అనేది స్టార్ట్ అయ్యాము. ట్రావెల్ అయితే బుక్ చేసుకున్నాము. మా చెల్లెలు వాళ్ళు మేము ఉన్న సీటుకి బ్యాక్ సైడ్ ఉన్నారు. ధనుష్ అయితే మా పక్కన సీట్, సింగిల్ సీట్ ఉంటుంది కదా అది. ఇక్కడ నల్గొండలో అయితే ఆపారండి. చూశారు కదా ఎంత ఎండుందో. మేము నైట్ 10:15కి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 12 o'clock అయితే హైదరాబాద్లో దిగాము. ఎంత లేట్ అయిందంటే బస్ అయితే, ఎప్పుడూ ట్రావెల్గా వెళ్తూ ఉంటాం కానీ కొంచెం ఎర్లీ టైమింగ్స్లో అయితే బుక్ చేసుకుంటాము, 7 o'clockకి, 7:15కి అలాగా. బట్ ఇదేంటంటే కొంచెం లేట్గా బుక్ చేసుకున్నాము. రీజన్ ఏంటంటే మా వారు ఆఫీస్కి వెళ్తారు కదా, 7, 7:15 అంటే మా వారికి ఎర్లీగా వచ్చి డ్రాప్ చేయాలంటే అవ్వదు. అందుకని కొంచెం లేట్గా అయితే బుక్ చేసుకున్నందుకు మాకు ఇక్కడ బాగా ఇబ్బంది అయింది. ఎల్బీ నగర్లో ఆపేసి పికప్ వ్యాన్ ఎక్కించారండి. అది సిటీ అంతా తిరిగి వచ్చేసరికి 12 అయిపోయింది. ఇక మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తిని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫ్రెండ్స్ మీ గెట్ టుగెదర్ అవుతున్నామండి. చాలా డేస్ అయిపోయింది వాళ్ళని మీట్ అవ్వక. అయితే మాతో పాటు మీకు వీడియోలో ఒక చిన్న పాప కనిపిస్తుంది కదా, మా తమ్ముడు వాళ్ళ పాప అన్నమాట. తను కూడా వస్తుంది. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రీచ్ అయితే అయ్యాము. మీకు వీడియోలో కనిపిస్తున్న బాబు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం మేము రావడం అయితే. ఈ బాబు మా ధనుష్కి ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గరగా 1:30 అయిందండి. పాపం ఎదురు చూస్తూ ఉంది మా కోసం అయితే. ఇక్కడ వీడియో ఏం పెద్దగా షూట్ చేయలేదు. చాలాసేపు ఎంజాయ్ చేశాము. చాలా డేస్ తర్వాత కలిసాం కాబట్టి. మా తమ్ముడు వాళ్ళ పాప చూశారు కదా, అసలు ఉంటుందో లేదో అనుకున్నాను, బాగానే ఉంది. సైలెంట్గా ఒక 2 అవర్స్ ఉంది. తర్వాత చక్కగా ఇల్లంతా తిరుగుతూ బాగా ఆడుకుంది. మేము అలా కొంచెం సేపు ముచ్చట్లు ఆడుకొని పానీపూరి తినడానికైతే వెళ్ళాము. అక్కడ వీడియో ఏం షూట్ చేయలేదు. వీలైతే లాస్ట్లో పిక్స్ అనేది యాడ్ చేస్తాను మా ఫ్రెండ్స్తో దిగినవి. వచ్చేసి నెక్స్ట్ డే అండి. చెప్పినట్టుగానే ఫ్రెండ్స్ని కలవాలి. నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ అని. ఇది మేము ఊరికి వచ్చే రోజు అనమాట. నార్సింగ్లో షాపింగ్ అయితే చేస్తున్నాను. ఎక్కువగా నేను షాపింగ్ అంటే గుర్తొచ్చేది నాకు నార్సింగ్. ఇక్కడ శారీస్ కూడా తక్కువ ప్రైస్లో చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ శారీస్ అయితే. అందుకని నేను శారీస్ తీసుకోవాలి. అండ్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ కానీ టెడ్డీకి లంగా అలా కుట్టించాలి పట్లంగా అన్నట్టుగా అవి కూడా చూస్తూ ఉన్నాను.
చూడు, సేమ్ సేమ్ కదా,
సేమ్గా ఇది పైనది సేమ్, కిందది బ్లూ మా నాది
ఇది పింక్ వచ్చింది, పింక్ వచ్చింది కానీ ఇంకా
పైన అంత సేమ్.
టెడ్డీకి నేను సేమ్ ఇదే లంగా ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నానండి. అందుకని సేమ్ ఉంది కదా అని ఇంకా అక్కడ తీసుకోలేదు. చూశాను ఇంకేదైనా డిఫరెంట్గా ఉన్నాయా అని. బట్ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ కలెక్షన్ లేనట్టుంది అని నాకు అనిపించింది. అందుకే నాకు కావాల్సిన మెటీరియల్ అయితే నేను తీసుకొని వచ్చాను. నా దగ్గర ఒక కేరళ శారీ ఉంది, వైట్ కలర్ శారీ. దానికి తగినట్టుగా బ్లౌజ్ చూద్దాము అని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. నాకు బాటిల్ గ్రీన్ కావాలి, బట్ ఆ కలర్ కాంబినేషన్ నాకు దొరకలేదు. ఇవి ఏంటేంటో గ్రీన్గా ఉన్నాయి, సెట్ అవ్వదేమో అని చెప్పి ఇంకా చూస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ నాతో పాటు షాపింగ్కి అయితే మా మరదలు వచ్చింది, మా తమ్ముడు వాళ్ళ వైఫ్. ఈ గ్రీన్ అయితే కొంచెం సూట్ అయ్యేలాగా ఉంది అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఈ మెటీరియల్ ఒకటి అండ్ శారీస్ కూడా చూశాను. శారీస్ చూస్తూ ఉన్నాను అనమాట. ఏ శారీ బాగుంటుంది ఏంటి అని ఇలా పెట్టుకొని చూస్తూ ఉన్నాను మిర్రర్లో. ఈ గ్రీన్ అయితే చాలా బాగుంది, కానీ నాకెందుకో ఇక్కడ కొంచెం ఎక్కువ కాస్ట్ అనిపించింది. ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ శారీస్ చూసాను, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి అక్కడైతే. కానీ తక్కువ కాస్ట్ ఏమో అక్కడే ఇన్స్టాగ్రామ్లో తక్కువ ఉందేమో అని అనిపించింది.
బట్ ఇంకా ఆల్రెడీ ఇది ట్రెండ్ అయిందేమో, చూసాం కదా, నేను చూసి కూడా 1 ఇయర్ అవుతోంది అన్నట్టుగా ఇంకా ఆ శారీ అయితే తీసుకోలేదు, పక్కన పెట్టాను. ఇంకొక శారీ అయితే తీసుకున్నానండి. ఇక్కడే కాకుండా మాంగళ్య అలాగే కేపీహెచ్బిలో స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, అక్కడ కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ డ్రెస్ మెటీరియల్ అలా తీసుకున్నాను అనమాట. నేనేం తీసుకున్నాను ఏంటి అనేది మీకు వీడియో కావాలి అంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఒకరు తీసుకున్న వస్తువులు ఇంకొకరికి అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదేమో అనేసి నా ఒపీనియన్.
నేను కొన్న ఐటమ్స్ మీరు చూడ్డానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అంటే నాకు కామెంట్ చేయండి, నేను షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. వీలైతే నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేసుకుంటానండి.
ఇక్కడ శారీస్ అయితే చూశాను, ఫైనల్గా అయితే తీసుకున్నానులేండి. అలాగే ఒక శారీ ఉందని చెప్పాను కదా, శారీకి సూట్ అయ్యే బ్లౌజ్ కూడా తీసుకున్నాను. ఇక్కడ క్లాత్లు చాలా బాగుంటాయి కదా, కొన్ని ఇయర్స్గా నేను ఇక్కడే షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ట్రైన్ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. లంచ్ టైం అయితే అయింది. సో ఇక్కడ మా మరదలు, టెడ్డీ, నేను ముగ్గురం అయితే వచ్చాము. చాలా వీడియోస్లో నేను ట్రైన్ రెస్టారెంట్ అయితే చూశాను. మా మరదలు చెప్పింది అనమాట ఇక్కడికి వెళ్దాము అనేసి. సో ఇక్కడికైతే వచ్చాము. నేను హోటల్ చూడంగానే ఇక్కడ ఆల్రెడీ చూశాను, ఇక్కడికి వచ్చిన లాగే ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే చాలామంది వీడియోస్లో షేర్ చేస్తున్నారు కదా, అందుకేమో మరి నాకు అలా అనిపించింది. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఇక్కడ. కింద అయితే ఒక గోల్డ్ షాప్ ఉంది కదా, అక్కడికైతే ఆల్రెడీ ఒకసారి వచ్చాను. సో ఐడియా అయితే ఉంది బిల్డింగు, కాకపోతే రెస్టారెంట్స్ ఇలా ఉంటాయి అని అయితే నాకు తెలీదు, ఇప్పుడే తెలిసింది. వచ్చాము. ఫుడ్ అయితే ఓకే ఓకేగా ఉందండి, నాకు పెద్దగా అనిపించలేదు, అంత టేస్టీగా అయితే అనిపించలేదు మరి నాకైతే. అందులో ఒకటి ప్లస్ ఏంటంటే మనం ఫుడ్ ఆర్డర్ ఇవ్వంగానే కూడా ఎర్లీగానే వచ్చేసింది అనమాట. కొన్ని ప్లేసెస్లో, కొన్ని హోటల్స్లో ఏంటంటే చాలా లేట్గా మనం ఆర్డర్ ఇస్తే లేట్గా వస్తాయి కదా, అలా ఏం లేదు, వితిన్ 10 మినిట్స్లో ఆ ఫుడ్ అనేది వచ్చేసింది టేబుల్ మీదకి. అయితే టెడ్డీ కూడా ఉంది కదా, కొంచెం ఎగ్జైట్ అవుతుంది. టెడ్డీ కూడా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటుంది కదా, రియల్గా ఎలాగో వచ్చాం కదా చూపిద్దాము అనేసి అనుకున్నాను, అందుకే చూపించామన్నమాట. మా ధనుష్ అయితే ముందు రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడే ఉన్నాడు, వాడైతే రాలేదు. మేము ముగ్గురం అయితే షాపింగ్కి వచ్చాము. మా ఫ్రెండ్స్ని అయితే మేము కలిసామండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఫస్ట్ అయితే మా సొసైటీలోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్కి అయితే వెళ్ళిపోయారు.
మళ్ళీ తిరిగి వాళ్ళని కలవడం భలే హ్యాపీగా అనిపించింది.
వాళ్ళందరినీ కలిసినందుకైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. మేము ట్రైన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నేమ్స్ చూసారా, ఒక్కొక్క ఊరు అలాగే స్టేషన్ నేమ్స్ అయితే మెన్షన్ చేసి ఉన్నారు. ఇదంతా కూడా నాకు చూసినలాగే అనిపించింది, కొత్తగా అనిపించలేదు అనమాట వీడియోస్ చూసిన మూలానేమో. బట్ టెడ్డీ ఎగ్జైట్ అవుతుంది కదా, హ్యాపీగా ఫీల్ అవుద్దని చెప్పి తీసుకొచ్చాము. మేము అదే రోజు ఊరు వెళ్ళడం కదా, చాలా హడావిడి అయిపోయింది అనమాట. టైం అయితే అసలు లేదు. ఇంటికెళ్ళి జస్ట్ కాఫీ తాగేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మాకు బస్సు రిటర్న్ ఏంటంటే 6:30 కొనింది. దగ్గర దగ్గర ఇక్కడ మేము 3 అవుతుందన్నమాట. లేట్గా లంచ్ అనేది చేస్తూ ఉన్నాము. దీని తర్వాత ఇంకొంచెం కొంత షాపింగ్ అయితే చేసాము, మాంగళ్యాలు అలాగా. ఏం చేశాను ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. చెన్నైలో పాండి బజారు, టీ నగర్ ఇవి ఉన్నాయి కదా, బట్ అంత స్కోప్ ఉండదు షాపింగ్ చేయడానికి. మనకు ఇక్కడలాగా అక్కడ మెటీరియల్స్ అయితేనేమి ఏదైనా షాపింగ్ అంతగా అనిపించదు అనమాట. అందుకే నేను హైదరాబాద్ని ప్రిఫర్ చేస్తాను. ఎన్ని ఇయర్స్కి వెళ్ళినా కూడా కంపల్సరీగా నేను నార్సింగ్లో క్లాతులు అయితే కంపల్సరీ తీసుకుంటాను. అవి నా డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, టెడ్డీకి పట్లంగాలు కావచ్చు, తనకి ఫ్రాక్స్ కుట్టించడం కావచ్చు, అక్కడే మెటీరియల్స్ అయితే తీసుకుంటాను. నాకు బాగా నచ్చుతాయి నార్సింగ్లో క్లాతులు అయితే. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఇక మేము చికెన్ లాలీపాప్, తర్వాత చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. చెప్పాను కదా టేస్ట్ ఓకే ఓకేగా ఉన్నిందనమాట. ఇక్కడ లంచ్ చేసేసి ఇక షాపింగ్ మళ్ళీ కొంత షాపింగ్ అయితే చేసుకొని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. నాకు హైదరాబాద్లో స్వీట్స్ అన్నా కూడా చాలా ఇష్టము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా ఉంటాయి కదా, అందులో ఇక్కడ తాపేశ్వరం కాజా స్వీట్ షాప్. మేము మ్యారేజ్ అయిన తర్వాత చెన్నై వచ్చే ముందు 8 ఇయర్స్ హైదరాబాద్లోనే ఉన్నాం కాబట్టి నాకు చాలా మెమరీస్ ఉన్నాయి హైదరాబాద్తో. సో మేము ఇదివరకు ఎక్కడెక్కడ తిరిగాము, ఎక్కడెక్కడ షాపింగ్ చేసేదాన్ని అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాను. వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా షాపింగ్ చేస్తాను, అలాగే స్వీట్స్ కూడా తీసుకెళ్తూ ఉంటాను అన్నమాట.
ఇక్కడ నేను మాంగళ్యాలో ఈ పూసలు ఉంటాయి కదా, శారీకి మ్యాచింగ్ పూసలు, అవి చూస్తూ ఉన్నాను, ఏవి బాగుంటాయి ఏంటి అని. నా నెక్ కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి లావుగా ఉన్న పూసలు నాకు సూట్ అవ్వవు కదా, అందుకని నాకు సూట్ అయ్యేవి ఏంటో చూసి తీసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత కొన్ని శారీస్ చూసాము, బెడ్షీట్స్ చూసాము, డోర్ మ్యాట్స్ బాగుంటాయి ఇక్కడ కూడా. అందుకే కొన్ని ఐటమ్స్ అయితే చూసాము, కొన్ని కావాల్సినవి అయితే తీసుకున్నానండి. ఇక మేము ఇక్కడ షాపింగ్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయ్యామండి. వెంటనే మాకు బస్ కదా, టైం లేదు. రిటర్న్లో నేనేం షూట్ చేయలేదు, ఇంతవరకే వీడియో అయితే షూట్ చేశాను. చూశారు కదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.